hi friends అను యోషి
ఆపేయ్.
రాయ్ పసుపు రాయ్, బొట్లు పెట్టాలని సోకు వచ్చింది కదా, రాయ్.
చాలు, ఆగు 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 ఆగు. ఆగు, మా ఊడు సతాయిస్తున్నాడు.
హెల్ప్ చేస్తున్నావు చిన్న మమ్మీకి? హెల్ప్ చేస్తున్నావు చిన్న మమ్మీకి?
ఇగో ఇయ్యి, నువ్వు వేయి, నువ్వు వేయి, జరుగుతూ.
నిడివి ఎక్కువైతుంది, మీరు జల్దీ జల్దీ చేయాలి.
అయిపోయింది మాది, బంద్ చేయి.
అమ్మ పెట్టు బట్ట పెట్టు.
ఆపేయి. అరే ఆపరా, నేను చెప్తా ఆగు, నువ్వు కూసో. అరే ఆగురా బాబు.
చుక్కలు పెట్టు యోషి, మా మమ్మీ చెప్పినప్పుడు చుక్కలు పెట్టు.
అరే రే రే రే,
అదంతా రాయకు, డిజైన్ పోతుంది. ఆగు రెండు నిమిషాలు ఆగు, చేద్దు నువ్వే.
నక్రాలు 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 తానా. అయ్యో మర్చిపోయినా,
ఇటు తిప్పు. ఏం కాదు. చుక్కలు చెప్తుంది ఆగు మమ్మీ, అప్పుడు పెడదు.
ఖరాబ్ చేస్తావురా నా ముగ్గునంతా.
షార్ట్ లైన్స్ వేస్తాం చిన్న మమ్మీ.
ఏ ఇంకో చుక్కలు పెట్టి ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు,
చుక్కలు పెట్టు, ఇక చుక్కలు పెట్టు, చూపిస్తా. చుక్క
పెట్టు,
చుక్కలు పెట్టు,
ఇట్లా పెట్టు,
మంచి పెట్టు. చిన్న మమ్మీ ఎట్లా తీసుకుంటుంది అట్లా పెట్టు.
ఇట్లా పెట్టు. చాలు ఇక ఆపేయి ఆపేయి.
చాలు ఇక చాలు.
ఒక్కరోజే పడేసేటట్టున్నావే నువ్వు ఈ లెక్కన, మొత్తం ముడిచిపెట్టట్టున్నది.
చాలరా.
ముగ్గుల ఫ్యాక్టరీ బంద్ చేసి బంద్ పెట్టేటట్టున్నావు నువ్వు.
ఇగో ఎట్లా పెట్టు. జల్ది జల్ది.
పెట్టు share పెట్టు share ఇక. నన్ను అదే పెడతాడంట ఆయన.
అదే ఈజీగా ఉన్నట్టు ఉంది. అంటలేదు, ఆరిపోయింద్రో ఆరిపోయింద్రో.
చీ, నిన్న చూడు, అన్న చూసిన ఇన్స్టాగ్రామ్లో.
అరే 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 ఆగురా, ఎయ్యని రామని, నువ్వు కూడా ఎద్దు ఆగు.
ఏం చేయమంటావు,
నేను కేసీఆర్ డైలాగ్ అడగలేదు నిన్ను.
తిప్పుల తిప్పులైనాయి.
చూడు.